ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 29 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16వ వచనం. నేను దావీదు వేరుచిగురును సంతానమును ప్రకాశమానమైన వేకువ చుక్కయనై ఉన్నాను. వ్యాఖ్యానాంశం వేకువ చుక్క అయిన క్రీస్తు. వ్యాఖ్యానాంశం వేకువ చుక్క అయిన క్రీస్తు. వ్యాఖ్యానం: యేసుక్రీస్తే ఈ ప్రకాశమానమైన వేకువ చుక్క. కొందరు ఆయనను దావీదు వేరు చిగురుగాను దావీదు సంతానముగాను తెలుసుకుంటారు. ఈ మాటలు రాజ్య సంబంధమైన ఆయన మహిమను గురించి తెలియజేయుచున్నాయి. ఈ లోకము ఆయనను నీతి సూర్యునిగా తెలుసుకోబోతూ ఉన్నది. నీతి సూర్యుడిగా ఆయన ఉదయించినప్పుడు చీకటిని పారద్రోలి దుఃఖపీడితమైన ఈ లోకానికి స్వస్థత అనుగ్రహిస్తాడు. అయితే సంఘం మాత్రం ఆయనను ప్రకాశమానమైన వేకువ చుక్కగా తెలుసుకోబోతూ ఉంది. సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు నక్షత్రాలు కనబడు. అంధకారముతో నిండిన ఈ లోకపు దిగంతాలపై ఆయన ఇంకా నీతి సూర్యుడిగా ఉదయించలేదు. అయితే రాత్రి ఇంకా ఉండగానే ఆయన విశ్వాసి హృదయములో ప్రకాశమానమైన వేకువ చుక్కగా ప్రకాశిస్తూ ఉన్నాడు. మరొక రెండు లేఖన భాగాలు క్రీస్తును వేకువ చుక్కగా మనకు పరిచయం చేస్తున్నాయి. అపొస్తలుడైన పేతురు తన రెండో పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనంలో రాసినట్లుగా ప్రవచన వాక్యాన్ని చీకటి గల చోటున వెలుగుచ్చు దీపము అని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే అదే వచనంలో క్రీస్తును గురించి వేకువ చుక్క అని వ్రాశాడు. ఇవి రెండు చీకట్లో ప్రకాశిస్తాయి అనేది సత్యం. అయితే దీపానికి వేకువ చుక్కకు వ్యత్యాసం ఉంది. ఇక్కడ చీకటి ఉంది అని దీపం చెబుతుంది, తెల్లవారబోతుంది అని వేకువ చుక్క చెబుతుంది. మన చుట్టూ ఉన్న లోకస్థితి ఏమిటో, ఎలాంటి తీర్పులకు అది వేగిరపడుతుందో, దానిని వింటే మనం ఎలాంటి మేలు పొందుతామో అపోస్తలుడు ప్రవచనం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఆ విధంగా ప్రవచనం యొక్క ప్రభావం వలన ప్రస్తుత యుగం మీద మనకున్న ఆశలన్నిటినీ తొలగించుకొని క్రీస్తునందు గురి కలిగి ఉండునట్లు ఈ ప్రవచనం చేస్తుంది. అంతేకాదు, ఆయన రాబోవుచున్నాడని మనం గ్రహించినట్లయితే మన నిరీక్షణకు ఆయనే ఆధారము, కేంద్రమని మన దృష్టి ఆయన వైపు మళ్లించినప్పుడు మన హృదయాలలో వేకువ చుక్క ఉదయించాడని నిజంగా చెప్పుకోవచ్చు.
ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనంలో జయించు వానితో అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను అని ప్రభువు చెబుతూ ఉన్నాడు. ఆయన భవిష్యత్తులో జయించువానికి అధికారాన్ని బహుమానంగా ఇవ్వబోతూ ఉన్నాడు. కానీ జయించువానికి ప్రస్తుతంలో అతని హృదయము కొరకు పాలిభాగమును ఆయన ఇచ్చుచున్నాడు. నైతికపరమైన ఆత్మ సంబంధమైన చీకటి మధ్యలోని తుయతైరలో తన హృదయములో వేకువ చుక్కగా తాను ఎరిగిన క్రీస్తునందు జయించువాడు ఆనందించుచున్నాడు. సహోదరుడు హామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.